మానవులందరికీ అవసరమైనది దైవ స్వభావం. మనకు ఒక లోకోక్తి ఉంది, అదేమిటంటే తప్పులు లేదా పొరపాట్లు మానవ నైజం. ఇవి భిన్న స్థాయిల్లో ఉంటాయి కూడా. వీటి ద్వారా స్వర్గం ప్రాప్తించదని, నరకానికి వెళ్తామని మానవులు అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఈ విషయాన్నే బైబిల్ గ్రంథము రోమా మూడు ఇరవై మూడులో ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను అంటే దైవ స్వభావాన్ని పొందలేకపోతున్నారు అని చెప్పబడింది. పాపము అత్యంత భయంకరమైనది, ఫలితాలు కూడా భయంకరంగానే ఉంటాయి. పాప విడుదల మానవుని యొక్క సొంత ప్రయత్నాల ద్వారా సాధ్యం కాదు. బైబిల్ గ్రంథంలో రోమా ఆరు ఇరవై మూడు, పాపము వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభువైన క్రీస్తు యేసునందు నిత్య జీవము. అంటే పాపము వల్ల వచ్చు నరకము నుండి తప్పించి నిత్య జీవం అంటే పరలోకము ఇచ్చేందుకు దేవుడు యేసు ప్రభువుని ఈ లోకంలోనికి పంపి రక్షణ కార్యమైన పాప ప్రాయశ్చిత్తం చేశాడు. ఒక భక్తుని వర్ణనలో సృష్టి చేసిన శక్తి కంటే పాపికి రక్షణ గొప్పది, నీ యొద్దనున్న సర్వమిచ్చి విలువగు ముత్యము కొన్నావు, నీ ఐశ్వర్యము నీ మహిమను వర్ణించాలేమిలా. సృష్టిని చేయటానికి కేవలము దేవుని నోటి మాట సరిపోయింది. అయితే మానవులమైన మన రక్షణ కోసం సృష్టికర్త అయిన దేవుడు మానవ రూపము ధరించి తనకు తాను బలిగా అర్పణగా ప్రాణమును కల్వరి శిలువ మీద అర్పించవలసి వచ్చింది. సృష్టికర్త ప్రాణార్పణము చేయుట వల్ల వచ్చిన రక్షణ వర్ణించలేనిది, వర్ణించజాలము కూడా. అయితే ఒకటి, ఈ రక్షణ కేవలము పాప ప్రాయశ్చిత్తముతో యేసు ప్రభు వారిని మనము నమ్మి వేడుకుంటే చాలు వస్తుంది, రక్షణ ఉచితం. అప్పుడు యేసు ప్రభు ఆత్మస్వరూపిగా మనలోనికి వచ్చి దైవ స్వభావం కలిగి జీవించేటట్లుగా సహాయం చేస్తాడు. మూడు, మన ప్రార్థనలకు ప్రభు సమాధానం ఇస్తూ ఈ లోకంలో మనమున్నంత కాలము మనలో ఉండి మనలను రక్షించి తరువాత వచ్చి మనలను మహిమ శరీరాలతో తనతో నిత్యము ఉండేటట్లుగా తీసుకుని వెళ్తాడు. రక్షణ అత్యద్భుతం, రక్షణ ఉచితం, కేవలము పాప పశ్చాత్తాపంతో యేసు ప్రభువును నమ్మితే వస్తుంది. యేసు ప్రభువును విశ్వసించండి, రక్షణ పొందండి. God bless you. Thank you.